హాయ్ అందరికీ. వాళ్ళ తోటకు మందు వేయటానికి వచ్చినాం మేము. ఫస్ట్ 20-80 DAP వేసినాము. అవి ఎదగోరు తోలేటప్పుడు సల్లే ఎదగోరు తోలినాము, కొంచెం బెటర్ అయింది. మళ్ళీ ఇప్పుడు వర్షం వచ్చింది కదా, ఈ పదనుకు చెట్టు చెట్టుకు వేద్దామని 14-35 తెచ్చినాము. ఇక దీంతో మరి చెట్టు ఏమైనా కవర్ అయితే లేదా ఏమైందో చూద్దాము. ఈ అడుగు మందులు చాలా పడతాయి అబ్బా తోటకైతే. ఈ అడుగు మందులు, పై స్ప్రే చేసే మందులు ఇవన్నీ వేయలేక యాస్టకు వచ్చినట్టు అవుతుంది. ఇది ఒకసారి ఇదే చూద్దాం, మరి దీంతో కవర్ అయిద్దా ఏమైద్దా చూద్దాము. మందులు మాత్రం బాగానే వేస్తాము, లాస్ట్కు ఎట్లుంటుందో చూద్దాం దీని రిజల్ట్. ఇవాళ మాత్రం అడుగు మందు వేస్తాము. మేము దీన్ని అడుగు మందు అంటాము. కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని లాగా పిలుస్తారు, కొంత కాడ మసాలా బత్తాలని అట్లా అని ఇట్లా అని పిలుస్తారు కదా. ఇన్ని రోజులు పత్తులకు వేసినాము, పసుపులకు వేసినాము. ఇక వాటి పని అయిపోయింది కదా. ఇక తోటకు స్టార్ట్ అయినాయి. తోటకు అయితే ఇప్పటికాంచి ఇంకా ఫుల్గా వేసుడు మందులు, బస్తాల బస్తాలా వేయాలి. చూద్దాం, ఇది ఒకసారి వేసినాక వారం రోజుల తర్వాతకి వచ్చి చూద్దాం మన తోట ఎట్లుంటుందో. సరేనా, ఉండండి, పని ఉంది నాకు.
తోటకి కొంచెం మనం ఒక్క 3 రోజులు మందు కొట్టకుండా ఉన్నామనుకోండి, దానికి ఇక ఎండు తెగులు, బూడిద తెగులు, ముద్ద రోగము, పేను లాంటివి వస్తాయి. తోటకి 3 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి మందు స్ప్రే చేయాలి. చేయకపోతే మాత్రం తోట అస్సలు అంటే అస్సలు పనికిరాదు. అదే మన పత్తులకైతేనేమో అట్లా కాదు. పత్తులకి మనము 15 రోజులకు ఒకసారి, నెలకి 2 సార్లు కొడితే సరిపోతుంది. ఈ తోటలకి మాత్రము కంపల్సరీ 3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి కంపల్సరీ కొట్టాలి. కొట్టకపోతే అసలు మన తోట మన చేతుల్లోనే ఉండదు. అడుగు మందు కూడా అంతే, సేమ్ టైం వారం రోజులకు ఒకసారి అట్లా వేస్తూనే ఉండాలి. అడుగు మందు అంటే అడుగు మందులలో చాలా రకాలు ఉంటాయి కదా. మా దగ్గర అడుగు మందు అంటాము. అడుగు మందులలో పొటాషు, 20-20, యూరియా ఇలాంటివి అన్నీ ఉంటాయి కదా. వారానికి అట్లా ఒకసారైనా వేయాలి. మేమిద్దరం వేయడానికి వచ్చినాము మందు. తోట చూడండి కొంచెం తొందరగా కవర్ కావట్లేదు అబ్బా, ఊకే వర్షాలు అయ్యేసరికనే. మేమిద్దరం వేస్తాము, ఒక్కరికి వేయడం కాదు కదా, అందుకోసమని ఇద్దరం వచ్చినాము వేయడం కోసము. ఇద్దరం వేసినా కూడా ఎండ బాగా కొడుతుంది. ఎండ బాగా కొట్టడం వల్ల కొంచెం చికాకు అయినట్టు అవుతుంది. అయినా కూడా తప్పదు కదా వేయటము. ఇద్దరం అటు ఇటు చేసి మందు వేసినాము. చూడండి చేను చుట్టూ బంతి చెట్లు.
తోట మిరప తోట పెట్టుకున్నప్పుడు, మిరప తోటే కాదు ఏ తోట అయినా సరే, కానీ మిరప తోటకి ఇంకెక్కువ. మిరప తోట పెట్టుకున్నప్పుడు ఇట్లాంటి బంతి చెట్లు ఒక 5 సార్లకి ఒకసారి బంతి చెట్లు పెడితే తోటకు అస్సలు రోగం రాదట, పురుగు ఉండదట, బూడి తెగులు ఉండదంట, మండగొట్టేసుడు ఇలాంటి రోగాలు అసలు ఏమి ఉండయట తోటకి.
వారానికి తిప్పొచ్చేది గట్లనేనా చెప్పేది? వారానికి ఒకసారి మందు కొట్టాలి.
కానీ మనము అట్లా పెట్టము, ఎందుకంటే ఆ ఒక్కసారి బంతి తోట పెట్టే బదులు ఒక్కసారి మిరప తోట పెడితే మిరపకాయలు వెళ్తాయి అనుకుంటాము.
మన భూమిని బట్టి తేమ లేకపోతే ఎక్కువ మందులు పడతాయి, తేమ ఉంటే సరే కొట్టుకోవాలి.
కానీ ఆ ఒక్కసారి వెళ్ళిన మిరపకాయలు బంతి చెట్టు ఉండడం వల్ల ఈ 5 సార్లను కాపాడి మనకు పెట్టుబడి తక్కువ ఉంటుంది, మళ్ళీ పంట ఎక్కువ దిగుబడి వస్తుంది. మనకు అది తెలిసి కూడా మనం అట్లా పెట్టము. నేను కూడా పెట్టలేదు, నాకు తెలుసు, అయినా నేను పెట్టలేదు. ఎందుకంటే నాది కూడా అదే ఆలోచన కదా, ఆ ఒక్కసారి బంతిసార్లు పెడితే ఆ ఒక్కసారిలో మిరపకాయలు చాలా వెళ్తాయి అన్నట్టుగా ఒకసారి పెట్టలేదు నేను కూడా. తోట ఇట్లా బంతి చెట్టు పెట్టడం వల్ల తోటలో ఉన్న పురుగులు, ఎండు తెగులు అట్లాంటి అన్నిటినీ పురుగు క్రిమి కీటకాలను ఇది పీల్చుకుంటుందంట. దీని వాసనకు పురుగు రాదంట తోటకి. అది తెలిసి కూడా చాలా మంది దాన్ని ఉపయోగించుకోవట్లేము. చూడండి, నేను తోట చుట్టూ ఒక 20-30 చెట్లు తెచ్చిపెట్టిన, ఒక ఎకరా తోటకు ఒక 20-30 చెట్లు తెచ్చిపెట్టిన, అక్కడొకటి అక్కడొకటి. ఎందుకంటే ఇవైనా కూడా పురుగుల కోసం, తోట సేఫ్టీ కోసం పెట్టలేదు నేను. నేను ఎందుకు పెట్టినా అంటే నాకు ఇట్లా పూల చెట్లు ఉండడము అంటే ఇష్టము. మళ్ళీ ఇట్లా మన పచ్చని మిరప తోటలో ఇట్లా బంతి పూలు పూసుంటే దిష్టి తగలకుండా ఉంటుంది, మళ్ళీ అందంగా కూడా కనబడుతుంది కదా ఇట్లా అంతా చేనుకు. అందుకోసం కూడా ఈ పూల చెట్లు ఒకటి రెండు ఉండడం వల్ల కూడా చేనుకంతా అందం వస్తుంది. అందుకోసమనే నేను దీన్ని ఒక 20 చెట్లు 30 చెట్లు తెచ్చి పెట్టినాం ఈ తోటలో, అంతే, అంతకు మించి పెట్టలేదు. ఇంకా చాలా తెచ్చి పెడితే బాగుండు కానీ ఇక ఆడికే సరిపోతేలే అని ఊరుకున్నా. మీరు కూడా తెచ్చిపెట్టండి. మిరప తోటలో బంతి చెట్లు పెట్టడం వల్ల మిరప తోటకు చాలా మంచిది అంటే మళ్ళీ మిరప తోట అందంగా కనబడుతుంది అక్కడక్కడ బంతి చెట్లు పూస్తే. తోటకి మంచిది, దిష్టి తాకకుండా ఉంటుంది, అందంగా కనబడుతుంది. అందుకోసమని మిరప తోటలో బంతి చెట్లు పెట్టడం బెటరు. మేమైతే పెట్టినాం, ఒక 20-30 పెట్టినాం కావచ్చు, అంతకు మించి పెట్టలేదు. ఇంకా అవి పెట్టేసరికి చాలా అన్నట్టుగా ఊకున్నాము. మా తోటలు ఎట్లున్నాయి, మీ ఇవాళ తోట చేసిన పని ఎట్లుంది కామెంట్ చేయడం మర్చిపోద్దు. బాయ్.
ఇక్కడ ఏమైందంటే మేము తోలుకొచ్చిన ఎడ్ల బండి మాదే అది. ఆ ఎడ్ల బండిలో మందు బస్తాలు వేసుకొని వచ్చేటప్పుడు ఆ ఎడ్లు కొంచెం అటు ఇటు గుంజినాయి. అక్కడ మళ్ళీ కొంచెం బాట సరిగ్గా లేదు. ఎత్తుమించి ఎడ్ల బండి ఇట్లా వంపుకు దిగేసరికనే ఆ ఎడ్లు సడన్గా గుంజేసరికి గిరక అటెక్కి బండి బోల్తా పడింది. అసలు ఇక్కడ అదృష్టం ఏంటంటే ఎవరికి ఏం కాలేదు, ఎడ్లకి మనుషులకి ఏం కాలేదు. మళ్ళీ ఆ బోల్తా పడిన బండి ఒక్కరికి లేవదు కదా, అందుకోసమనే ఆ ఇద్దరు ముగ్గురు లేపుతారు. మా మరిది, మా ఆయన, మళ్ళీ బాటెమ్మటిగా బాబాయ్ వాళ్ళు పోతా అంటే పిలిచిండు ఈయన. పిలిచేసరికి ఇంకా ముగ్గురు కలిసి ఆ బండిని అటు ఇటు చేసి పైకి లేపారు. బాయ్.